అప్లికేషన్ అంట చూడు, నీకు ఎట్లా పెట్టాలి అప్లికేషన్ అడుగుతా.
ఏమయ్యా నీకేం లాభం నన్ను చేసిందానా? మాట్లాడదాంలే, కొడుకుల్ని పంపించు. నమస్తే అమ్మా. ఏమ్మా మంచినీళ్ళు కరెంట్ అంతా బాగానే ఉన్నాయా? పెన్షన్ వస్తుందా నీకు? మీ భర్త ఏం పని చేస్తాడు? నమస్తే సార్. ఏం తల్లి నమస్తే. నీళ్ళు కరెంట్ అన్ని బాగానే ఉన్నాయా? బియ్యం బాగానే ఇస్తానారా? అమ్ముకుంటున్నారా తింటున్నారా? ఇస్తే పోతారా ఊరి బయట ఇల్లు పోయారులే. చుట్టూ అన్నగారు అక్కగారు బావలు పైన అందరు కనపడుతున్నారు కదా.
ఎటైనా పోలేము, కష్టమైతాది. కానీ ఏం చేయాలా,
బయట ఊరి బయట ఇస్తారు, పోతామేమో ఆలోచించుకొని చెప్పు. రాముని చెప్పి రాయిస్తారు. మొట్టమొదటి ప్రెసిడెంట్ సోమవారపల్లికు మొట్టమొదటి ప్రెసిడెంట్. ఏమ్మా కాలువలు కట్టాలి కదా నీళ్ళు పోయేదానికి, అంతా పగల కొడతాము.
నాన్న ఎనికి రా.
స్వాగతం, సుస్వాగతం.
ఇది మంచి. ఇక్కడికి వచ్చిన అధికారులకి, ప్రజలకి, అందరికీ నా రోజులో ఆయన ఆ వెయ్యి సిలిండర్లు, గ్యాస్ సిలిండర్స్ కూడా ఇస్తామని చెప్పారు. సంవత్సరం మూడు సిలిండర్లు ఇస్తాం లేడీస్ అని కూడా చెప్పారు. ఇవి కూడా తొందరగా చాలా గొప్ప విషయము. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేనప్పుడు కూడా నాకు ఈ అవకాశం.
గెలిచేటువంటి ప్రభుత్వం వచ్చి మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పి నాలుగు సంవత్సరాల తర్వాత మూడు వేల రూపాయలు చేసినాడు. అయితే చెప్పడం జరిగింది, ఈ నాలుగు వేల రూపాయలు కూడా వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా కూడా ఖచ్చితంగా ఒకటి వికలాంగుల పెన్షన్లు కానీ వృద్ధాప్య పెన్షన్లు కానీ ఎక్కువగా మహిళలు చాలా మంది ఉన్నారు కాబట్టి మహిళలకు సంబంధించిన సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పి చెప్పారు.
రోజు పండుగ కాబట్టి పండుగ పర్వదినాలు వచ్చేసి.
దానికి చంద్రబాబు నాయుడు కంకణం కట్టుకున్నాడు. కాబట్టి మీకు కావాల్సిన సౌకర్యాలు ఏవైతే ఇప్పుడు దీపావళి నుంచి కూడా ప్రతి కుటుంబానికి.
చంద్రబాబు ప్రభుత్వం ఏర్పడి నూరు రోజులైంది. నూరు రోజులైన సందర్భంగా మీ గ్రామాలకు వచ్చి అన్ని క్షేమ సమాచారాలన్నీ అడిగి కనుక్కొని పోయేదానికి వచ్చినాము. మా ఒక ఐదు నెలల కిందట మేము మీ వీధులన్నీ తిరిగినాం, మీ ఇళ్ళ దగ్గరికి వచ్చినాం. తెలుగుదేశం పార్టీకి ఓటేసి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు గెలిపించినారు. రాష్ట్రంలో మేమందరం కలిసి నూట అరవై నాలుగు సీట్లతో నూట డెబ్బై ఐదుకు నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి. ఎక్కడ కూడా రాష్ట్రంలో విపరీతంగా జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు పాలన పోగొట్టాలనే ఒక మంచి ఆలోచనతో ప్రజలందరూ కూడా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకున్నారు. అట్లా తెలుగుదేశం పార్టీకి అధికారం తెచ్చిన మీకు అందరికీ ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తున్నాం తల్లి. ఈ ప్రభుత్వము మంచి ప్రభుత్వం, నిరంతరము ప్రజలకు అందుబాటులో ఉంటుంది. మేమందరం కానీ మన ముఖ్యమంత్రి కానీ ఎప్పుడు పోయినా కూడా మీరు ఎవరైనా పోయి కలవాలనుకుంటే విజయవాడలో పార్టీ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కలవచ్చు. అంత అందుబాటులో ఉంటాడు మన ముఖ్యమంత్రి గారు. జగన్మోహన్ రెడ్డి దాకా పోతా అంటే పరదాలు కట్టుకొని, పోతా అంటే షెడ్లు అడ్డం ఉంటే కొట్టుకొని ఎవరికి కనపడకుండా తిరిగేవాడు కాదు. నిరంతరము ప్రజల్లో ఉంటాడు మన ముఖ్యమంత్రి గారు. మీరు ఈ ప్రభుత్వం ఎన్నుకునే ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకునే దానికి మంచి ప్రభుత్వం మన ప్రభుత్వం అని మంచి గుర్తింపు ఇవ్వండి మీరు ఇచ్చినారు మీరు మన ప్రభుత్వానికి అనేది మీకు అందరినీ తెలియజేసుకుంటూ మేము వచ్చినామమ్మా. ఇక్కడ చాలామంది అంటారు రోడ్లలో నీళ్లు ఉన్నాయని. రోడ్లలో నీళ్లు ఉన్నాయి ఎందుకుంటా అమ్మా? మీరు రోడ్డు ఇంటికాటికి కాకుండా దావలేకేసినారు తాపలు, ఎట్లా పోతాయి నీళ్ళు? కాబట్టి ఆ ఇంటి వారం పడి మీరు డ్రైన్ ఏర్పాటు చేస్తాము. ప్రతి ఇంటి దగ్గర మీరు ఆక్రమించుకునేదంతా తీసేస్తే ఒక కాలువ కడతాం. ఆ కాలువను తీసుకొని పోయి మెయిన్ కాలువలో కలుపుతాం. వర్షం వస్తే నీళ్లు లేకుండా పోతాయి. ఒకప్పుడు ఒక పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై సంవత్సరాల్లో సంవత్సరంలో ప్రతి ఒక్క ఇల్లు నేను ఇప్పించిన ఇక్కడ ఈశ్వరి నగర్, పెన్నా నగర్ అన్ని ఇదంతా కూడా అప్పుడు సుబ్బారావు అన్నాడు, మోతుకూరు సుబ్బారావు. ఆ సుబ్బారావు ఆధ్వర్యంలో దాదాపు వందల మందికి ఇక్కడ ఇల్లు ఇప్పించినాం. ఈ ఇల్లు ప్రతి ఒక్క ఇల్లు కూడా నేను ఇప్పించింది ఇది. కాబట్టి ఇక్కడ నీళ్లు పోయేదానికి ఒక పది పదహైదు రోజుల్లో కాలువలు ఏర్పాటు చేస్తాం, పనులు మొదలు పెడతాం. మీరందరూ మంచి హృదయంతో అయ్యా మాది పోయింది అనుకోకుండా మీ కొద్ది మీరే తీసేస్తే పదహైదు రోజుల్లో కాలువలు మొదలు పెడతామమ్మా. నేను వచ్చేటప్పుడే ముందుగా మాట్లాడి వచ్చినాను. యాభై లక్షల రూపాయలు కాలువలు తీసేదానికి డబ్బు శాంక్షన్ చేసినాం. యాభై లక్షల రూపాయలకు రోడ్లు వేసేదానికి శాంక్షన్ చేసినాం. అంటే మేము వచ్చిన సందర్భంగా ఈరోజు మీ అందరి దగ్గర పోయి మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నామో ప్రజలకు చెప్పమని చెప్పిన దాంట్లో భాగంగా రోడ్లకు యాభై లక్షలు, డ్రైనేజీకి యాభై లక్షలు, కోటి రూపాయలు మీరు శాంక్షన్ చేస్తున్నాం ఎవరికి.
ఒక వారం పది రోజులు పదహైదు రోజుల్లోనే పనులు కూడా మొదలు పెడతాం. కాబట్టి ప్రభుత్వం మీ ప్రభుత్వం, మీరు ఎన్నుకునే ప్రభుత్వము మంచి నిర్ణయం తీసుకున్నారు కాబట్టి మంచి ప్రభుత్వం వచ్చింది. ఇండ్ల దగ్గరికి వచ్చి పాలన అనేది మేము మీ సమాచార సమాచారాలన్నీ విచారించుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో అన్ని కాలువలు కడతాం. ఎక్కడ కూడా ఒక కాలువ మిగిలియం, అన్ని రోడ్లు వేస్తాం. మంచినీటి ట్యాంకులు కట్టించినాం. ఇక్కడ సరిపోలేదంటే రెండో ట్యాంకీ కూడా కట్టించినాం. కాబట్టి ప్రభుత్వం మీ ప్రభుత్వము ఎవరో ఎవరో చెప్పిన మాటలన్నీ వద్దు. దుర్మార్గపు పరిపాలన పోగొట్టినారు. మీకు అందరికీ తెలుసు, ఈ ప్రాంతంలో నందం సుబ్బయ్య అనేవాడు ఒక ఆయన ఉండేవాడు, అడ్వకేటు. ఆయన చంపేస్తే దిక్కులే. ఇంత దుర్మార్గ ప్రభుత్వం. మా మిత్రులందరూ చెప్పినారు, ఇసుక, మట్కా, గుట్కా, బంగ్యాకు ఇవన్నీ జరిగే ఇవన్నీ అరాచక పాలనను పోగొట్టుకొని మంచి ప్రభుత్వాన్ని తీసుకొచ్చినారు. నిరంతరము మీకు అందుబాటులో ఉంటాం. ఎవరు ఏమడిగినా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఫోన్ చేయండి. నేను సొంతం ఫోన్ అయితే మాట్లాడతా, మీ సమస్యకు పరిష్కారం చెప్తా.